అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని 91వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఉన్నదంతా కూడా పరమేశ్వరుడు ఒక్కడే, అది సద్గురువు వలనే మనకు తెలుస్తుంది అని చెప్పుకుంటూ ఉన్నాం. మరి అనేక మంది అనేక మార్గాల ద్వారా తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకని ఈ రోజుల్లో ఉన్నటువంటి ఆ ఎక్కువైపోయిన సంస్థలు వారు శిష్యులను తీసుకొని వాళ్ళ వల్ల విత్తం సంపాదించాలని ఆశతోనూ, లేకపోతే ఏదో తనకున్న మిడిమిడి జ్ఞానాన్ని పంచాలని తపనతోనూ ఎన్ని రకాలు చూస్తున్నాం మనం. ఇవాళ టీవీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అన్నీ ప్రసారం చేస్తున్నారు వాళ్ళు. అద్వైతం ప్రచారం చేస్తున్నారు, ద్వైతం ప్రచారం చేస్తున్నారు, విశిష్టాద్వైతం ఏదుందో అది ప్రచారం చేస్తున్నారు. అంటే టీవీ మాధ్యమం వాళ్ళ ఇష్టం, వాళ్ళకి సంబంధం కాదు ఇది. మనం ఏదున్నో అది ఏరుకోవాలి. మనకి మనం వెళ్తాం, మార్కెట్కి వెళ్తాం, ఎన్నో రకాల వస్తువులు అక్కడ ఉంటాయి. మాంసాహారం ఉంటుంది, శాకాహారం ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి అక్కడ. మన దేహానికి ఏం కావాలో అది మనం తీసుకుంటాం. మార్కెట్లో ఉన్నంత మాత్రం అన్నీ కొనాలని లేదు కదా. అందువల్ల ఏది సాత్విక ఆహారం, మన దేహానికి ఏది పడుతుంది, జ్ఞానం ఎదగాలంటే ఈ మనస్సు ఏ విధంగా ఉండాలంటే ఆ సాత్విక ఆహారం ఏం తీసుకోవాలో అలానే మనం మార్కెట్కి వెళ్ళి ఏమున్నాయో అవి సంగ్రహించుకుంటూ ఉన్నాం మొత్తం కూడా. అలానే ఈ సృష్టిలో ఉన్నటువంటి అనేక మంది బోధలు చెప్తూ ఉన్నారు. ఏది యథార్థమో ఏది అసత్యమో తెలియట్లా. వెళుతున్నాం, సమయాన్ని వృధా చేసుకుంటున్నాం. తెల్లవారుజామున 4 గంటలకే లేవటం, ప్రవచనాలు ఎక్కడ ఎంతో దూరం, కనీసం 20-30 కిలోమీటర్లు ఉన్నా కూడా పొద్దున్నే అంత దూరం వెళ్ళేసి ఏం వింటున్నాం అక్కడ అనేది మనం నిర్ణయించుకోవాలి. మనం ఎక్కేది గమ్యం చేర్చాలా లేదా, గమ్యం ఎలా పోతుంది, ఎలా త్వరగా వెళుతుంది. అదే ప్యాసింజరు సూపర్ ఫాస్ట్ ఉందనుకోండి, ఏది ఎక్కుతాం మనం? మనం ఎక్కేది సూపర్ ఫాస్ట్, ఎందుకని త్వరగా చేరుద్ది మనకి అనేది. అలానే మరి గురువు దగ్గర కూడా మనం వెళుతున్నామంటే వారు ఎంతవరకు దీన్ని న్యాయంగా చెప్పగలుగుతున్నారు, అసలు ఇది యథార్థమేనా అని ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. ఎక్కడెక్కడ చూస్తూ ఉన్నాం, అబ్బో ఎంత ప్రచారం, ఎంత ప్రచారం ఉంది వాళ్ళ. అందువల్ల మనం ఆలోచన చేసుకోవాలి, ఏది సత్యం ఏది అసత్యం.
ఏ మార్గం ద్వారా వెళ్ళి త్వరగా మనం చేరుతాం? చేరాల్సిన గమ్యం చేరాలి కదా. అందువల్ల మనకి ఉన్నది పరమేశ్వరుడు ఒకడే. పరమేశ్వరుడు అంటే నీవే, నీకన్నా అన్యంగా లేదు. అదే అద్వైతం. ఎవరైతే చెప్తారో ఈ పదం ఎవరు చెప్పినా వినొచ్చు. ఎందుకని ఒక్కొక్కళ్ళు ఇంకా బాగా విశ్లేషించి చెప్పగలరు, ఒక్కొక్కడు మంచి పాటలు పాడగలరు, ఒక్కొక్కడు కథలు చెప్పగలరు. ఏది చెప్పినా కూడా అదే. జుట్టు అంటూ ఉండాలి కానీ 100 రకాల ముళ్ళు వేయచ్చు. ఒకే ఒక్క శ్లోకాన్ని ఏకశ్లోకి అంటారు. కనీసం నెల రోజులు చెప్పారు మా గురువు గారు. ఒకే ఒక్క శ్లోకం ఏకశ్లోకి. ఎందుకని దాన్ని ఒక్కొక్క పదాన్ని పదాన్ని విడమర్చి విడమర్చి చెప్పినప్పుడు మనకు అర్థమవుతుంది. అంత తేలికైన విషయంగా అది అద్వైత జ్ఞానాన్ని అందుకోవటం అంటే. చెప్పాం కదా, ఇన్ని 20 సంవత్సరాలు సుమారుగా ఈ మార్గంలో ఉండబట్టి ఏదో నాలుగు మంచి మాటలు చెప్పగలుగుతున్నాం. పూర్ణంగా కాదు, 1% నేను చెబుతుంది, 99% ఇంకా ఉన్నది జ్ఞానం. అంటే ఎదగాలి. ఎదగాలంటే మనం ఏం చేయాలి? సద్గురుని ఆశ్రయించాలి. సద్గురుని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో సద్భావనలు కలుగుతాయి, సత్ప్రవర్తన కలుగుతాయి, సత్సంగం దొరుకుతుంది. అంతే తప్ప ఇంకో దానికి వేరే లేదు. మనం సత్సంగం కూడా మనం ఎన్నుకుంటున్నాం. చూడండి, ఎవరికి వాళ్ళు ఏది కావాలో చూసుకుంటారు. షేర్ మార్కెట్లు చేసేవాడు షేర్ ఆఫీస్కి వెళ్ళిపోతారు, అక్కడే కూర్చుంటారు, దాంట్లో ఆడుకుంటూ ఉంటారు. క్రికెట్ ఆడేవాడు క్రికెట్ మైదానానికి వెళ్ళిపోతుంటాడు. గ్రంథాలయం చదువుకున్న గ్రంథాలయానికి వెళ్ళిపోతుంటారు. చూడండి, మార్కెట్కి వెళ్ళేవాళ్ళు మార్కెట్కి వెళ్తుంటారు. మరి ఇంకా ఉన్నాయి కదా చెడు వృత్తులు. పేకాట అంటే జూదం ఆడేవాడు ఎక్కడున్నా అక్కడికి వెళ్ళిపోతాడు. అలానే మనం కూడా మనం ఎన్నుకునే మార్గం ఎటువంటిదా, నీ సద్భావంతో సత్ప్రవర్తనతో మనం ఎలా మెలగాలి, మనలాంటి వాళ్ళు ఎవరున్నారా మనం వెతుక్కుంటాం. అప్పుడు ఎవరు లేరు, హాయిగా ఉంటాం. ఎందుకని నువ్వు ఆశించిందంటూ ఏం లేదు కదా, బయట ప్రపంచంలో దొరుకుద్దని దానికోసం వెతకాల్సిన పని లేదు. ఎందుకు చెబుతున్నా అంటే ఇట్లా ఇక్కడే మనం తప్పు చేస్తున్నాం. అందువల్ల దీన్ని 1-2 సార్లు మనం చెప్పుకుంటున్నాం. జగద్గురు ఆది శంకరాచార్యులు చెప్పినటువంటి అద్వైత సిద్ధాంతమే మాత్రమే మనకి ఏదైతే ఉన్నదో మోక్షం అంటే జన్మరాహిత్యం దొరుకుతుంది. అది ఒక్కటాని వల్లనే మనం రోజు చూస్తున్నాం. చూడండి, ఎంతమంది ఎన్ని రకాలుగా మార్గాలతో మనల్ని తిప్పుతున్నారు చూడండి. అక్కడ వైకుంఠం ఉందంటారు, ఇక్కడ కైలాసం ఉందంటారు. అసలు రెండు ఉన్నాయా? మనం చెప్పుకుంటుంది ఏదే ఉన్నది ఒకటే. కైలాసం లేదు, వైకుంఠం లేదు, ఉన్నది ఒక్కటే, అది పరమేశ్వరుడు, అంతా నిండి నిబిడికృతుంది అని చెప్పుకుంటున్నాం. అందువల్ల వాళ్ళు ఏమంటున్నారు, వైకుంఠం వెళ్తే మోక్షం వస్తున్నారు, కైలాసం వెళ్తే రాదంటున్నారు. అందుకని ఏం చేస్తారు, విష్ణాలయాలకే వెళ్తారు. శివాలయం అంటే అసలు వెళ్ళనే వెళ్ళరు. చూడండి, కావాలంటే పేర్లు చెప్పక్కర్లేదు, మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. అంటే సమయాన్ని వెచ్చిస్తున్నావు, ధనాన్ని వెచ్చిస్తున్నావు, నువ్వు కావాల్సినంత ధనం వాళ్ళకు కూడా ఇస్తూ ఉన్నావు, ఇవ్వు, తప్పులేదు. కానీ యథార్థం అనేది ఏంటి ఒక్కసారి ఆలోచించి. వైకుంఠం వెళ్ళినా కైలాసం వెళ్ళినా చివరికి ఇక్కడికి పడాలని చెప్పి అనుకుంటున్నాం కదా.
ఎన్నోసార్లు మనం చెప్పుకున్నది అది. దానివల్ల ఏమవుతుంది? పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. శంకరాచార్య చెప్పినట్టు భజగోవిందంలో ఇది. పునరపి జననం పునరపి మరణం, మళ్ళీ పుట్టడం, మరలా తల్లి గర్భంలో పెట్టడం, ఇంతేనా? పుట్టడం చావటం, పుట్టడం చావటం, పుట్టడం చావటం. ఇంతకుముందు ఎన్ని కోట్ల జన్మలు సార్ పుట్టామో, ఎన్ని కోట్ల జన్మలు చనిపోయామో తెలియదు. అందువల్ల మనకి సరైన మార్గంలో ఎవరు చెప్తున్నారు, ఎవరిని ఆశించాలి? ఇంత లెక్క మనం ఎందుకు చెప్పుకుంటున్నాం? దేవుడు ఉన్నాడు, ఎక్కడున్నాడు, నీ హృదయంలో ఉన్నాడు, ఒక మాట అయిపోతుంది. ఇంత సాగదీయాల్సిన పని లేదు. నీ హృదయంలో ఆడిస్తుంది ఆయనే కంటే ఒక ముక్కది అయిపోతుంది. కానీ ఆయన యొక్క విశిష్టతని, ఆయన యొక్క చేసేటువంటి అన్ని పనులన్నీ కూడా మనం చెప్పుకుంటూ విశదీకరించుకుంటేటువంటి మన హృదయం పవిత్రమవుతుంది. ఓహో, ఇన్ని చేస్తున్నాడా, కాబట్టి అది చేసేది ఎవరో కాదు నేనే అంటున్నాడు, నా జీవితం మళ్ళీ రాదే. ఒకసారి ఈ జన్మ వచ్చిందంటే మళ్ళీ పోతుంది. మానవ జన్మ అనేది ఒకే ఒక్కసారి వస్తుందని చెప్తున్నారు, మరలా ఏ జన్మ వస్తుందో తెలియదు. ఈ జన్మ ఉన్నప్పుడే మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడైతే సద్వినియోగం చేసుకోవాలని ఆశ కలిగిందో ఆ మార్గంలో వెళ్తావు. నువ్వు ఢిల్లీ వెళ్ళాలని బయలుదేరావు, ఎక్కడికి వెళ్తావు? స్టేషన్కి వెళ్ళావు. ఒక రైలు ఎక్కాల్సి ఒక రైలు ఎక్కావంటే ఎటు వెళ్ళిపోతున్నావు? రైళ్లు రెండు ఒకే ప్లాట్ఫామ్ మీద ఉన్నాయి. ఒకటి చెన్నై వెళ్తుంది, ఒకటి ఢిల్లీ వెళ్తుంది. నువ్వు ఎక్కాల్సిన ట్రైను ఢిల్లీ వెళ్ళాల్సిన ట్రైన్ ఎక్కకుండా చెన్నై లేక ట్రైన్ ఎక్కేటట్టుగా ఉంటే ఎంత లెక్క వెళ్తావు? ఎంత దూరం వెళ్ళినా దొరుకుతా నువ్వు? ఎన్ని నెలలు ప్రయాణించి నీకు వస్తుందా ఢిల్లీ? సమయం ఇస్తున్నావు, కాలం ఇచ్చావు. తర్వాత దేశం అంటే ఏంది? కాలదేశాలు రెండూ ఉన్నాయి. అందువల్ల నీకు ఉపయోగం లేదు. దాను నువ్వు ఎక్కాల్సిన ట్రైన్ ఏది ఉందో సరైన మార్గంలో సరైన ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుంది, ఏ విధంగా ఎవరిని మనం పట్టుకోవాలంటే ఆ రిజర్వేషన్ కౌంటర్ దగ్గరికి వెళ్తాం, వాళ్ళని అడుగుతాం, అయ్యా ఏ ట్రైను ఎన్నో నెంబర్ ప్లాట్ఫారంకి వస్తుంది, ఎప్పుడు చేరుతుంది, దీనికైనా ముందు ఏమనుందా, వెనకేమనుందా, త్వరగా వెళ్ళేదేంటి అనేది అనేక రకాల ఆలోచన చేసేది ఎప్పుడు ఎక్కక ముందే. ఎక్కి కూర్చున్న తర్వాత చెన్నై వెళ్ళే ట్రైన్లో కూర్చొని నేను ఢిల్లీ వెళ్ళాలంటే నీ ప్రయోజనం లేదు. అలానే గురువును కూడా మనం పట్టుకోవాలి. పట్టుకోవాలంటే వాస్తవంగా అది మన చేతుల్లో కాదు. పూర్వజన్మ సుకృతం ఉంటేనే సద్గురువు దొరుకుతాడు. నీ తపన ఎప్పుడు పడిందో నేను సరైన మార్గంలో వెళ్ళాలి, నా గమ్యాన్ని చేర్చుకోవాలి, ఈ మానవ జన్మను వృధా చేసుకోకూడదు, ఈ బంధాల నుంచి విడిపడాలి. అసలు బంధం అంటూ ఉన్నదా లేదా, అసలు ఉన్నదా లేవా, ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్ళంతా కూడా, నేను ఒంటరిగా వచ్చానే, తర్వాత ఒంటరిగా వెళ్తున్నానే, అసలు వీళ్ళంతా ఎవరు, ఈ ప్రశ్నలన్నీ నీకు పడినప్పుడే నీకు అర్థమవుతుంది. అంతే తప్ప దేవుడి కోసం వెళ్తే ప్రయోజనం లేదు. ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా ప్రయోజనం లేదు, ఎన్నిసార్లు కాశీ వెళ్ళినా ప్రయోజనం లేదు, ఎన్నిసార్లు మానసరోవరం వెళ్ళినా ప్రయోజనం లేదు. నువ్వు వెళ్ళవలసిన పనే లేదు. ఉన్నది ఉన్నట్టు స్వచ్ఛంగా నీకు అర్థమైతే చాలు, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఎందుకని అంతటా ఉన్నది నువ్వే. అంతటా అంటే ఒక ప్రదేశం, ఒక సెంటీమీటర్ అంటే అది కూడా అంటానికి అవకాశం లేదు. అందువల్ల ఎప్పుడైతే నీకు అర్థమైందో అసలు నీకు భయం అంటూ ఉండదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.